నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు అన్నయ్య లతం నువ్వు చాలా గారాబంగా పెంచుతున్నావు క్రమశిక్షణ లో పెంచకపోతే ఏదో ఒకనాడు నాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయి నువ్వు ఫైనల్ పూర్తి చేసి కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోయా ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అందగాన్ని చూసిన కళ్ళతో వేడిమొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు డియా అమ్మో నాన్న ఏమిటానా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబాయ్ వేడికిపోతున్నాడు నువ్వు తొందరగా రావాలి బాబాయ్ చెడా హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారు అంటండి మినిస్టర్ గారా హలో నమస్కారం అండి ఫోన్ లో కూడా లేచి మాట్లాడాలా చెప్పండి సార్ అదేనయ్యా మన సదానందం లేడు కాంట్రాక్టర్ వచ్చి వాళ్ళ బామర్ది పేరుస్తాడు రేపు ఇంటర్వ్యూ కదా ఆ కుర్రని సెలెక్ట్ చేయి అతను అతనికి బొత్తిగా మెరిట్ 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 ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇస్తే మనం చెప్పినట్టు ఎందుకు వింటారయ్యా అతను సెలెక్ట్ చేయి అలాగే సార్ అలాగే ఎవరన్నా మినిస్టర్ రాజశేఖరంగా ఆ సదానందం గారి బావమరిదికి ఉద్యోగం ఇవ్వమని ఫోన్ చేశారు ఇచ్చేస్తున్నావా పదవిలో ఉన్న వాళ్ళ మాట వెనక తప్పదు కదా నీతో టిఫిన్ చేయడం నాదే బుద్ధితో తమ్ముడు అరే నువ్వు బాబాయ్ నానే ఏమైనా తెలుసుకోబడ ఎవరికి పెడితే వాళ్ళకి ఉద్యోగం వచ్చి అసలు ఏమో నమ్మొచ్చు కానీ ఇదిగోండి నమ్మకూడదు ఉంచుతుందో భయంలో వాళ్ళు ఏమైనా వచ్చి చూస్తారు డాడీ నేను ఉపాయం చెప్పినా మెరిట్ లో నెంబర్ వన్ కొరోడిని చూసి ఉద్యోగం ఇచ్చేయండి మంత్రి గారు ఎవటిలా చేసాను అడిగితే నాకు మతి ఎక్కువ మీరు చెప్పిన కురాడు పేరు అదే అనుకుని ఇచ్చేసా నేను భికమం పెట్టండి సరిపోతుంది చేస్తావా లేదో చెప్పు ఒప్పేసుకొని రెండి వాస్తవమే ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ పెన్నులు పెన్సిల్లు ఫైల్స్ జారిపోతుంటాయి వీళ్ళకి ఏకంగా కాలే జారినట్టుంది నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఏమైనా ఉంటే పరండి గీ కోతలు అదేంటి ఐ కన్వే మై హార్ట్ కండోలెన్సెస్ కండోలెన్సెస్ ఫర్ వాట్ పెద్దడు ఎవరైనా పోయడా లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటి నీ సీటుకు ఈకలు పీకుతున్నారు అదేమిటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాట్లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే కదా యా సీనియర్ కాల్స్ వస్తాను పర్వాలేదు తాగు బాబు మినిస్టర్ గారు తాలూకు భానోజీరావు గారు అవును తెలుస్తూనే ఉందిగా అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపించేయడమే మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బీ సిట్టెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం తన తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొలత ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మరిడోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తను కూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రిక్ కంఠానికి ఎనమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల సింహాసనం అధిష్ఠించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైస రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష కలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకు ఈ ఉద్యోగం ఇవ్వకూడదని అలా ఎందుకు ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు గనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు గనుక అలా తెల్లబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ ని మీరు అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనుకున్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనున్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఒక ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అర్హతలు మీరంతా అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పూటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలు చంతలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మలు ఎగ్గుతూనే ఉన్నాడు ఎలా తల్లిమెడలు మంగళసూత్రాలు అమ్మి అవి ఖర్చయిపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తనాన్ని పోగొట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించినా ఈ తనాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గరున్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటాను కదా మీరు అడిగింది హీఈస్ అయర్ హీస్ అటర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయి వాడు ఆ కసాయి